Welcome to D Y News.
సైబరాబాద్ పోలీస్ ఎనిమిదవ క్రీడలు, ఆటలు, డ్యూటీ మీట్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం. rangareddy జిల్లా సైబరాబాద్ ఎనిమిదవ వార్షిక క్రీడలు, ఆటలు మరియు డ్యూటీ మీట్ రెండు వేల ఇరవై ఐదు పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సైబరాబాద్ సిపిఓ పరేడ్ గ్రౌండ్స్లో ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని సైబరాబాద్ సీపీ అవినాష్ మహంతి, ఐపీఎస్, జడ్పీటీసీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా బెలూన్లు, పావురాలను విడుదల చేసిన సీపీ డాక్టర్ గజరావు భూపాల్, ఐపీఎస్, జోనల్ డీసీపీలు. కార్యక్రమానికి ముందు సిపి వివిధ జోన్ల నుండి వచ్చిన పోలీసు అథ్లెట్ల నుండి గౌరవ వందనం స్వీకరించి ఎనిమిదవ వార్షిక క్రీడలు, ఆటలు మరియు డ్యూటీ మీట్ రెండు వేల ఇరవై ఐదును ప్రకటించారు. సైబరాబాద్ సీపీ అవినాష్ మహంతి, ఐపీఎస్ స్పోర్ట్స్ గేమ్స్లో పాల్గొనే సిబ్బందిని అభినందించారు. పోలీస్ సిబ్బంది అందరూ ఇలాంటి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనేలా ప్రోత్సహించారు. శారీరక దృఢత్వం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఆరోగ్యకరమైన శరీరంలో ఆరోగ్యకరమైన మనస్సు ఉంటుందని ఆయన పేర్కొన్నారు. స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ పండుగ స్ఫూర్తితో నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో D C P Ritiraj, W and C S W D C P Srujana Karnan బహుమతులను అందజేశారు. సిఏఆర్ హెడ్ క్వార్టర్స్ జట్టు ప్రథమ స్థానం, ట్రాఫిక్ విభాగం ద్వితీయ స్థానం, బాలానగర్ జోన్ జట్టు తృతీయ స్థానంలో నిలిచాయి. వార్షిక క్రీడలు, ఆటలు, డ్యూటీ మీట్ రెండు వేల ఇరవై ఐదులో పాల్గొన్నారు. Madhapur D C P Ritiraj I P S, Rajendra Nagar D C P Yogesh Gautam I P S, D C P special branch Y V S Sudhindra, D C P crimes A Mutyam Reddy, women and children safety wing D C P Srujana Karnan, Madhapur S O T D C P Shobhan Kumar, Cyberabad C A R H C D C P Sanjeev, Madhapur traffic D C P Sai Manohar, Medchal traffic D C P Ranjan Ratan Kumar, ఏడీసీపీలు, ఏసీపీలు, CAR, HCC సిబ్బంది, మినిస్ట్రియల్ సిబ్బంది, ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఇక్కడికి వచ్చిన ఆఫీసర్స్ అండ్ మెన్ అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎవరు కూడా నిలబడొద్దు, దయచేసి అందరూ కూర్చోవాలి. సైబరాబాద్ పోలీస్ వార్షిక క్రీడా మరియు ఆటల సమావేశం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రారంభోత్సవ కార్యక్రమానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
సుదీర్ఘ నిరీక్షణ, నిరంతర ఉద్యోగ ఒత్తిడి తరువాత క్రీడా స్ఫూర్తిని రగిలించే అద్భుత ఘట్టానికి సైబరాబాద్ పోలీస్ సిబ్బంది ప్రతిభా పాటవాలను ప్రదర్శించే వార్షిక క్రీడా మరియు ఆటల సమావేశం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రారంభ వేడుకలకు మీ అందరికీ.
సాదర స్వాగతం.
రంగురంగుల పతాకాలతో ఈ క్రీడా మైదానం శోభాయమానంగా తీర్చిదిద్దుకుంది.
ఈ ఆహ్లాదకరమైన వాతావరణం ఒక పండగ వాతావరణాన్ని తలపిస్తుంది.
క్రీడా మైదానం ఉత్సాహంతో నిండిపోయింది. పోలీస్ సిబ్బంది యొక్క వివిధ టీములు క్రమశిక్షణతో కూడిన పద్ధతిలో కోర్టు వాల్ వెనుక నుండి బేస్ మెట్టి వరుసలు కడుతున్నాయి.
క్రీడ అంటే కేవలం ఆట కాదు, అది పోలీస్ దళం యొక్క దృఢత్వానికి.
We swear that we will take part in the Cyberabad Police Commissionerate Annual Sports Games and Duty Meet with the true spirit of sportsmanship, respecting and abiding by the rules and regulations which govern them for, for the glory of sports and for the honor of our service.
గౌరవనీయులు శ్రీ డాక్టర్ గజరావు భూపాల్ ఐపీఎస్ గారిని, జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ సైబరాబాద్ గారిని క్రీడలను ప్రారంభించవలసిందిగా ముఖ్య అతిథిని రిక్వెస్ట్ ముఖ్య అతిథిని రిక్వెస్ట్ చేయవలసిందిగా కోరుచున్నాం.
I have the honor to request you, sir, to declare the annual sports, games and duty meet of Cyberabad Police Commissionerate to open.
I declare the annual sports, games and duty meet of Cyberabad Police Commissionerate open.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.